N K seven T V ఛానల్కి స్వాగతం. నేను మీ నెల్లుట్ల రామచందర్. వరంగల్ డిస్టిక్ నర్సంపేట పట్టణం లోపట్ల పురపాలక సంఘ కార్యాలయం పరిధిలో పట్ల ప్రీతి హోటల్ దగ్గర సుభాష్ బొమ్మకు ఆపోజిట్ల అక్కడ మైనర్ ఇరిగేషన్ అని ఉంటుంది, చిన్న నీటిపారుదల శాఖ. అది దాదాపు డెబ్బై సంవత్సరాలకు క్రితం నుంచే ఆ కార్యాలయం ఉంటుంది. ఆ కార్యాలయం ఇప్పుడు శిథిల వ్యవస్థకు వచ్చింది. వచ్చిన తర్వాత మళ్ళీ కేసీఆర్ గవర్నమెంట్ వచ్చినాక కూడా అది మారి కొన్ని కార్యాలయాలు కలిసి ఒక కార్యాలయంగా ఏర్పడ్డాయి. ఆ శిథిల వ్యవస్థకు వచ్చినటువంటి జాగను దాదాపు ఒక పన్నెండు మంది, అంటే one by one by one, ఒకరి తర్వాత ఒకరు, ఒకరికి అమ్మినట్టు ఒకరు కొన్నట్టు, ఒకరికి అమ్మినట్టు ఒకరు కొన్నట్టుగా దాన్ని రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. దాన్ని మేము సమాచారం కోసం మన పురపాలక సంఘ కార్యాలయం నర్సంపేట లోపట్ల సమాచార హక్కు చట్టం కింద మేము దరఖాస్తు చేయడం జరిగింది. ఈ పురపాలక సంఘ కార్యాలయ అధికారులు కూడా ఇగో సమాచార హక్కు చట్టం కింద కూడా వాళ్ళు ఇచ్చిళ్ళు. ప్రస్తుతానికైతే అక్కడ పాలాయి రవి అని చెప్పేసి ఆయన ఇంటి నెంబర్ తీసుకున్నాడు. ఇంటి నెంబర్ కూడా తొమ్మిది డాష్ యాభై ఐదు బై నాలుగు. తర్వాత ఈ ఇంటి మీటర్ కూడా తీసుకున్నాడు, కరెంటు మీటర్. మొత్తం మీదనైతే తొమ్మిది డాష్ యాభై ఐదు బై నాలుగు. వాళ్ళకి ఏమన్నా రికార్డ్స్ ఉన్నాయా, లేకుంటే వాళ్ళకు పట్టా ఉన్నదా, లేకుంటే పానీలు ఉన్నాయా అని చెప్పేసి మేము నగర పంచాయతీని అడగడం జరిగింది. నగర పంచాయతీ వాళ్ళు ఏం చెప్పిందంటే ఎలాంటి రికార్డ్స్ లేవు, కానీ ఆయనకు మాత్రం ఇంటి నెంబర్ వచ్చింది. రెండు వేల పంతొమ్మిది నుంచి ప్రజెంట్ వరకు ఇంటి పన్ను కడతాండు. ఒక అసెస్మెంట్ నెంబర్ మాత్రమే ఉన్నది, రికార్డ్స్ మాత్రం ఎలాంటివి లేవు వాళ్ళకు, పూర్వం కానీ ఇప్పుడు కానీ రికార్డ్స్ లేవు. అది మరి ఎట్లిచ్చిందని చెప్పేసి మీ నగర పంచాయతీని కూడా పురపాలక సంఘ కార్యాలయాన్ని కూడా ప్రశ్నించడం జరిగింది. ఇప్పుడున్నటువంటి కమిషనర్ని కూడా అడిగినాం మేము. అడిగితే నా ప్రియల్లో జరగలేదు, నా కాలంలో జరగలేదు. రెండు వేల పంతొమ్మిదిలో ఎవరున్నారు అని అంటే అప్పుడు వెంకటేశ్వరరావు అని అంటే కమిషనరు ఏ వెంకటేశ్వరరావు, తర్వాత అప్పటి ఇన్స్పెక్టరు శ్రీ ఈ ఉదయ్ కుమార్ ఉన్నారు. వాళ్ళిద్దరు కలిసి నోట్ ఫైల్లో కూడా ఎలాంటి రికార్డ్స్ లేకుండానే మొత్తం వీళ్ళకు ఇంటి నెంబర్ ఇచ్చేసిండ్రు. దాంట్లో మొత్తం దాదాపు మేము ఒక పది రోజులు ఎంకులాడినాము. మొత్తం ఇది స్టోర్ రూమ్లో చూస్తే ఎలాంటి రికార్డ్స్ లేవని చెప్పేసి చెప్పిండ్రు. ఇగో వాళ్ళు ఇచ్చిండ్రు, ఇక్కడ వెంకటేశ్వరరావు అని చెప్పేసి కమిషనర్ ఉన్నాడు, ఇక్కడ ఉదయ్ అని చెప్పేసి ఉన్నాడు. ఈ ఉదయ్ వెంకటేశ్వరరావు నోట్ ఫైల్లో కూడా ఎలాంటి రికార్డ్స్ లేకుండా తనకు పాలాయి రవి ఉంటాడు నర్సంపేటలో, ఆ పాలాయి రవి పేరు మీద ఈ ఇంటి నెంబర్ ఇచ్చిండ్రు అని అంటే ఆ జాగా సుమారు ఆరు గుంటలు ఉంటుంది. ఆ ఆరు గుంటల భూమికి కనీసం యాభై వేలు గజానికి వేసినా కూడా మూడు కోట్లు ఉంటాయి. సుమారుగా మూడు కోట్ల రూపాయల భూమిని తన పేరు మీద ఇంటి నెంబర్ తెచ్చుకున్నాడు, కరెంటు మీటర్ కూడా తీసుకొచ్చుకున్నాడు. ఈ రెండు పన్నులు కడతాడు. ఈ రెండు పన్నులు కట్టిన తర్వాత పన్నెండు సంవత్సరాల తర్వాత ఈయన హైకోర్టుకు పోతాడు. హైకోర్టుకు పోయి ఈ భూమి మీద ఈ మైనర్ ఇరిగేషన్ నీటిపారుదల శాఖ వాళ్ళు లేరు, కేవలం నేను ఈ భూములు ఉన్నా కాబట్టి ఈ భూమి నా సొంతం అని చెప్పేసి ఓ చట్టం కూడా ఉన్నది. అంటే ఉదాహరణకి ఏంటంటే ఇంట్లో ఎవరైతే కిరాయికుంటారో పన్నెండు సంవత్సరాలు ఇంటి పన్ను కట్టి పన్నెండు సంవత్సరాలు ఒకే చోట ఇంట్లో ఉంటే ఆ భూమి కూడా ఆ ఇల్లు కూడా వాళ్ళకే చెందుద్ది. అట్లా తను ఈ ఇంటి నెంబర్ తీసుకొచ్చుకొని ఇంటి పన్ను కడతాడు. అంటే సుమారు రెండు వేల పంతొమ్మిది నుంచి ప్రజెంట్ వరకు ఇంటి పన్ను కడతాడు. అంటే దాదాపు ఈ విషయం పైన మేము సమాచార హక్కు చట్టం కింద తీసుకోక ముందుకు తీసుకున్నాక కూడా కలెక్టర్కు వెంటనే మేము ఫిర్యాదు చేయడం జరిగింది. కలెక్టర్ స్పందించింది. ఇప్పుడున్నటువంటి కలెక్టర్కు మొన్ననే ఒక పది రోజుల క్రితం మేము ఫిర్యాదు చేసినాం. ఫిర్యాదు చేస్తే కలెక్టర్ ఏం చేసింది, ఎమ్మటే ఆర్డీఓ గారికి ఇన్ఫర్మేషన్ ఇచ్చింది. ఆర్డీఓ గారు తహసీల్దార్కి ఇచ్చిండ్రు. తహసీల్దార్ కార్యాలయం వాళ్ళు మిగతా వాళ్ళు కూడా వచ్చేసి ఐబీ కార్యాలయాన్ని మొత్తం చుట్టూ కొలతలు కూడా వేయడం జరిగింది. వేసి వాళ్ళు ఐబీ కార్యాలయం అంటే సుదర్శన్ ఈ గారు ఉంటాడు, సుదర్శన్ ఈ గారికి కూడా వాళ్ళు ఒక లెటర్ కూడా పెట్టడం జరిగిందని చెప్పేసి చెప్పిండ్రు. మొన్న ఆర్డీఓ ఉమారాణి గారి గారిని కూడా మేము అడిగినాం. అడిగితే నేను ఒక లెటర్ కూడా పెట్టడం ప్రిపేర్ చేయడం జరిగిందని అన్నాడు. అదే ఐబీ సుదర్శన్ రావుని కూడా మేమేం అడిగినామని అంటే ఈ భూమి కబ్జాకు గురవుతుంది, భవిష్యత్ తరాలకు ఉపయోగపడుతుంది, కాబట్టి ఏంటంటే కొన్ని కోట్ల రూపాయల భూమి విలువైంది ఇది, భవిష్యత్ తరాలకు ఆ కార్యాలయం కట్టి అక్కడ ఉండడానికి పనిచేస్తుంది అని చెప్పేసి తనను మేము స్వయంగా పోయి రాతపూర్వకంగా ఇచ్చిన ఈ భూమి కబ్జా గురవుతుందని కలెక్టర్కి ఇచ్చినాము, ఆర్డీఓకి ఇచ్చినాము, ఐబీ కార్యాలయానికి ఇచ్చినాం, తహసీల్దార్ కార్యాలయానికి ఇచ్చినాం, మున్సిపాలిటీకి కూడా ఇవ్వడం జరిగింది. ఇప్పటి వరకు అయితే కలెక్టర్ గారు ఎమ్మటే స్పందించిండ్రు. స్పందించి అక్కడనే ఆగిపోయింది, ఇంకా మూవ్ కాలేదు అది. అంటే తక్షణమే అధికారులు స్పందించేసి ఈ భూమిని ఎవరైతే కబ్జా చేయడానికి ప్రయత్నం చేస్తారో ఈ పాలాయి రవి కానీ, తర్వాత పాలాయి రవి కాకుండా ఈయన ఇతనికి తెలియకుండా వేరే వాళ్ళు కూడా కరీంనగర్ జిల్లాకు చెందిన వాళ్ళు కూడా ఏం చేసిందంటే నంగునూరు వినోదరావు అని ఉంటాడు, ఇది మా తాతది మా వాళ్ళ మాకు సంబంధించిందని చెప్పేసి ఈ భూమి అని చెప్పేసి తను కూడా ఏం చేసిందంటే వెనకటి ఉన్నటువంటి బాండ్ పేపర్లు ఒక్క రూపాయి రెండు రూపాయల పేపర్ల మీద తను కూడా రాసిచ్చేసి అట్లా కూడా రిజిస్ట్రేషన్ ఒక పన్నెండు మందికి రిజిస్ట్రేషన్ అయింది. అంటే ఈ పాలాయి రవి ఒకరే కాకుండా మిగతా వాళ్ళు కూడా ఒక పన్నెండు మంది కూడా దీని మీద రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. ఆ డాక్యుమెంట్లన్నీ కూడా మా దగ్గర ఉన్నాయి. ప్రస్తుతానికి మేము అవన్నీ తీసుకొని పెట్టుకున్నాము. తక్షణమే నీటిపారుదల శాఖ ఈ గారు కానీ, ఆ జిల్లా ఆఫీసర్ కానీ, కలెక్టరు, ఆర్డీఓ, తహసీల్దారు, మిగతా సిబ్బంది ఎమ్మటే తక్షణమే ఈ ఇంటి నెంబరు తొమ్మిది డాష్ యాభై ఐదు బై నాలుగు రద్దు చేయాలి, కరెంట్ మీటర్ని కూడా తొలగించాలి, తర్వాత చుట్టూ దాని చుట్టూ ఒక కంచె నిర్మాణం చేసేసి దాన్ని ఆపాలని చెప్పేసి మేము ఎన్కే సెవెన్ టీవీ ఛానల్ తరఫున డిమాండ్ చేస్తున్నాం. అట్లాగనే ప్రతిపక్ష పార్టీ వాళ్ళని కూడా మేము అడిగినాం, లోకల్ ఈ మైనర్ ఇరిగేషన్ భూమి కబ్జాకు గురైతుంది, మీరు స్పందించండి అని చెప్పేసి మేము ప్రతిపక్ష పార్టీ వాళ్ళను, ప్రజా సంఘాలను కూడా చాలా మందిని అడిగినాం. అడిగితే ఈ ప్రతిపక్ష పార్టీ వాళ్ళు ఏమంటారంటే ఈ అధికార పార్టీ వాళ్ళు మా మీదనే తప్పుడు కేసులు పెడతాను, ఇప్పుడు మేము దానిపైన మేము స్పందిస్తే మా మీద ఇంకా తప్పుడు కేసులు పెడతారు, అని చెప్పేసి వాళ్ళు భయపడతారు. కాబట్టి ఏంటంటే మేము దీన్ని వెలుగులోకి తీసుకొచ్చినప్పుడు, వెలుగులోకి తీసుకొచ్చినందుకు మా మీద కూడా దాడులు జరగచ్చు, దాడులు చేయించవచ్చు, తప్పుడు కేసులు కూడా పెట్టచ్చు. ఉదాహరణకి ఏంటంటే పోయినసారి రమణమూర్తి సిఐ గారు ఉన్నారు. ఆ రమణమూర్తి సిఐ గారు ఉన్నప్పుడు ఏంటంటే ఓ ఓదల విజయ్ అని ఉంటాడు, ఆయన తప్పు చేయకుండా వాళ్ళ భార్యను అతను తీసుకొచ్చి కూర్చోబెట్టిళ్ళు. ఎందుకు కూర్చోబెడతాను అని చెప్పేసి నేను ప్రశ్నిస్తే ఏమన్నాడనంటే, నువ్వు వీళ్ళకు రావద్దు, ఎమ్మెల్యే ఉన్నాడు, పెండం రామానంద్ ఉన్నాడు, నువ్వు వచ్చేది ఉంటే నీ మీద తప్పుడు కేసు పెడతా అని చెప్పేసి పోయిన సిఐ గారు రమణమూర్తి మాట్లాడిండు. మాట్లాడతారా, తప్పు చేయకుండా ఎందుకు కూర్చోబెడతాను అని చెప్పేసి నేను మాట్లాడితే మీరు ఖచ్చితంగా ఇంకొకసారి వచ్చి ఈ ప్రశ్నిస్తే ఖచ్చితంగా మీ మీద తప్పుడు కేసు పెడతా అని చెప్పేసి చెప్పిండు. నేను ఖచ్చితంగా వస్తా అని చెప్పి చెప్పినా, ఖచ్చితంగా పోయినా. పోతే నా మీద కూడా అప్పుడు పోయిన సిఐ గారు రమణమూర్తి పన్నెండు ఐదో తారీఖు పన్నెండో నెల రెండు వేల ఇరవై నాలుగు లోపట్ల నా మీద తప్పుడు కేసు పెట్టడం జరిగింది. ఆ తప్పుడు కేసును కూడా నేను సవాల్ చేసిన, డీజీపీ దగ్గర నుంచి వెళ్ళి కింది స్థాయికి వస్తే ఆ తప్పుడు కేసును తీసేస్తా అని చెప్పి నేను కూడా ఎస్ఐ మీద సిఐ మీద కేసు పెట్టిన. కేసు పెడితే అవన్నీ విచారించి ఏం చేసిందంటే రామచందర్ ఎలాంటి తప్పుడు చేయలేదు, కావాలనే సిఐ గారు తప్పుడు కేసు పెట్టిండని చెప్పేసి మాట్లాడడం జరిగింది. అధికారులు కూడా విచారించడం కూడా జరిగింది. జరిగి సిఐ గారు ఏం చేసిండంటే ఎస్ఐ గారు ఆ తప్పుడు కేసును మేము తీసేస్తాం, మా మీద పెట్టిన కేసును కూడా నువ్వు కూడా తీసేయి రామచందర్ అని చెప్పేసి మాట్లాడిండు. ఆ తప్పుడు కేసే ఇది. ఆ ఎఫ్ఐఆర్ నెంబర్ కూడా ఇది ఐదు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు, ఎఫ్ఐఆర్ నెంబరు నాలుగు వందల ఎనభై మూడు బై రెండు వేల ఇరవై నాలుగు. ఓ ఫైనల్ రిపోర్ట్ కూడా ఫైనల్ రిపోర్ట్లో తీసి కోర్టు నుంచి నాకు ఇవ్వడం జరిగింది. అప్పుడు ఆ ఫైనల్ రిపోర్ట్లో కూడా వాళ్ళు ఏం చేసిందంటే సిఐకి కానీ ఎస్ఐకి కానీ మన మీద తప్పుడు కేసు పెట్టినా రైట్ కేసు పెట్టినా కూడా మళ్ళీ పెట్టి తీసేసే అధికారం వాళ్ళకు లేదు. మళ్ళీ అది కోర్టుకు పోవాలి, కోర్టులో జడ్జి ఓకే అన్న తర్వాతనే ఆ ఫైనల్ రిపోర్ట్లో మనల్ని తీసేయాలి. వీళ్ళు రిపోర్ట్ పంపించినా కూడా జడ్జి గారి నిర్ణయం మీదే ఉంటుంది. కాబట్టి ఏంటంటే నాలుగు వందల ఎనభై మూడు బై రెండు వేల ఇరవై నాలుగు కొంతమంది ఇక్కడ స్థానిక అధికార పార్టీలు ఒత్తిడి చేసి నాకు వ్యతిరేకంగా నేను ఎలాంటి తప్పులు చేయకున్నా కూడా నా మీద తప్పుడు కేసు నమోదు చేసిండ్రు. కాబట్టి ఏంటంటే నేను డీజీపీ నుంచి వెళ్ళి కింది స్థాయి వరకు నేను పోరాటం చేసిన. పోరాటం చేస్తే తక్షణమే అప్పుడు సిఐ రమణమూర్తి గారు ఫైనల్ రిపోర్ట్లో తీసేసి ఆ కేసును క్లోజ్ చేసి నాకు ఫైనల్ రిపోర్ట్ కూడా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కూడా ఏంటంటే మేము ప్రతి ఒక్క అధికారికి కూడా ఇచ్చినాం. నా ముద్రతో సహా ఉన్నాయి మా దగ్గర. ఇదిగో ఇదొక అధికారికి ఇచ్చినాం, తర్వాత ఇదొక అధికారికి ఇచ్చినాం మేము, తర్వాత ఇది ఒక అధికారికి ఇచ్చినాం, ఇట్లా ప్రతి ఒక్క అధికారులకు ఇచ్చినాం. ఇప్పటి వరకు ఏ ఒక్కరు కూడా స్పందించలేదు. ఈ మూడు కోట్ల రూపాయల భూమిని కూడా మేము వెలుగులోకి తీసుకొచ్చినందుకు మా పైన దాడులు చేయించవచ్చు, దాడులు చేయొచ్చు, తప్పుడు కేసులలో కూడా ఇరికించవచ్చు. అయినా కూడా మేము ఎందుకు చేస్తామంటే ఇక్కడ ఉన్నటువంటి జాగా అది విలువైంది, అది ఉన్నత మనకు భవిష్యత్తు తరాలకు కూడా ఉపయోగపడుతుంది అని చెప్పేసి దీని మీద మేము ఫైటింగ్ చేస్తాము. స్థానిక ఎమ్మెల్యే గారు కూడా ఎవరు దొంతి మాధవరెడ్డి కూడా తక్షణమే దీనిపై స్పందించాలి. ఎందుకంటే స్థానిక ఎమ్మెల్యే స్థానిక ప్రజలకు ఉపయోగపడేటువంటి మంచి సామ్యుడైనటువంటి ఎమ్మెల్యే గారు దీనిపైన తక్షణమే స్పందించి ఈ పాలాయి రవి ఉన్నారు కదా, ఈ పాలాయి రవి ఎవరైతే ఈ భూమిని ఈ తప్పుడు పేపర్లు అంటే పేపర్ లేకున్నా కూడా భూమిని రిజిస్ట్రేషన్ చేసుకున్నాడో దాన్ని కూడా తమ దృష్టికి వచ్చిన తర్వాత ఎమ్మెల్యే గారు కూడా ఎమ్మటే స్పందించేసి నగ పురపాలక సంఘానికి చెప్పేసి పురపాలక సంఘ అధికారులతో మాట్లాడి తక్షణమే ఈ ఇంటి నెంబర్ రద్దు చేస్తాడని చెప్పేసి ఆ ఎమ్మెల్యే గారికి కూడా మేము విన్నవించుకుంటున్నాం. ఎమ్మెల్యే గారు తక్షణమే స్పందిస్తాడని చెప్పేసి మా ఆలోచన. ఎందుకనంటే తప్పును క్షమించేటువంటి గుణం తన దగ్గర లేదని చెప్పి చాలామంది చెప్పిండ్రు. మాకు కూడా తెలుసు, తప్పు చేసిన వాళ్ళని ఎమ్మటే విమర్శించడం కానీ కోప్పడడం కానీ చేస్తాడు. కాబట్టి ఈ విషయంలో పాలాయి రవి ఏదైతే చేసిండో ఈ భూమిని ఆక్రమించుకోవడానికి దాని మీద కూడా తక్షణమే దొంతి మాధవరెడ్డి ఎమ్మెల్యే గారు తక్షణం స్పందించి వీటన్నిటి మీద చర్యలు తీసుకునేటట్టు చేస్తాడని చెప్పేసి తనకు కూడా మేము విజ్ఞప్తి చేస్తాను.